నా పేరు షేక్షావలి అండి, తాడిపత్రి నుంచి వచ్చాను. నాకు గత వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ నుంచి వెరికోస్ ప్రాబ్లం ఉంది నా రైట్ లెగ్లో. నేను మా తాడిపత్రి టౌన్లో చూపించుకున్నాను. చూపించుకుంటే వాళ్ళు రెఫర్ చేశారు, ఇక్కడ మన అనంతపూర్లో KIMS హాస్పిటల్ ఉంది, అందులో వెళ్ళండి అని. ఇక్కడికి వచ్చాను. మన రాఘవేంద్ర సారు, తర్వాత హబీబ్ సారు చూసి దానికి నాకు ట్రీట్మెంట్ చేయడం జరిగింది. నాకు ఇప్పుడు ఓపెన్ సర్జరీ అయిందండి. Okay, good. ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా చాలా మంచిగా చూసుకుంటున్నారు. వాతావరణం కూడా బాగుంది ఇక్కడ. తర్వాత ఇక్కడ క్లీనింగ్ కానీ, బెడ్స్ కానీ, ఫుడ్ కానీ, తర్వాత కన్సల్ట్ అవ్వడం కానీ, డాక్టర్లు రౌండ్స్ రావడం కానీ, ఇవన్నీ చాలా మంచిగా జరుగుతున్నాయి. నాకైతే వెరీ చాలా బాగా అనిపించింది. ఇది ఆరోగ్యశ్రీ కింద జరిగింది. మేము అనుకోలేదు ఆరోగ్యశ్రీ కింద మాకు ఇలా జరుగుతుందని, కానీ very happy from this situation. అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ సిచ్యువేషన్లో ఆరోగ్యశ్రీ కింద ఎంత బాగా నాకు ట్రీట్మెంట్ జరిగిందని. Thank you for all.